జై శ్రీరామ్ అందరికీ. ఇది వచ్చేసరికి సింగిల్ బెడ్రూమ్ ప్లాటు. పాత ఇల్లుని మేము రీమోడల్ చేసాం. దీన్ని చూసుకోవచ్చు. స్ట్రేట్గా వెళ్తే టీవీ స్టాండ్ ఉన్నది, చాలా మంచిగా ఇచ్చుకున్నాడు. ఇదైతే పాత బిల్డింగ్ని కొత్త బిల్డింగ్ లాగా మార్చేశారు. కింద ఇంత ముందు ఒక టైల్స్ లేకుండే టైల్స్ వేసారు, చాలా మంచిగా ఉన్నది. చూసుకోవచ్చు. సెల్ఫ్లో మస్తు డిజైన్ ఇచ్చిండు. ఈ సీలింగ్ కూడా అయితే ఎవరో కానీ ఇక వానికి దండం పెట్టాలా. చూసుకోవచ్చు. ఇది మొత్తం హాల్ అయితే చాలా మంచిగా ఉన్నది. పాతకాలం నాటి హాలు, పన్నెండు ఇరవై ఉంటుంది సైజు హాల్ అయితే. చూసుకోవచ్చు, మంచిగా ఉన్నది. ఇది సింపుల్గా చిన్న ఫ్యామిలీకి అయితే సరిపోతుంది. ఇల్లు మొత్తం వచ్చేసరికి యాభై గజాలలో ఉంటుంది. ఇది వచ్చేసరికి టీవీ పెట్టుకోవచ్చు దీంట్లో, చూసుకోవచ్చు టీవీ. అలా వెళ్తే కిచెన్ వస్తుంది. దీనికి ఇక్కడ వీళ్ళు కొత్తగా సెల్ఫ్లు ఇచ్చుకున్నారు, చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి చూస్తే ఇలా ఉంటుంది. చూసారంటే అదే మెయిన్ డోరు. మనం దీంట్లోకి వెళ్ళి లోపల వచ్చాము. ఆ పక్కన వచ్చేస్తే సైడ్ విండో వస్తుంది. మరి పక్కన బెడ్రూమ్, ఇది బెడ్రూమ్ చూసుకోవచ్చు. ఈయన యాదగిరి బాయ్, ఈయనకు ఒక లైక్, సబ్స్క్రైబర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు తెలిసే యాదగిరి బాయ్ అయితే. దీనికి రెండు కిటికీలు ఉన్నాయి, పాతకాలం నాటివి, అవి అలాగే ఉండిపోయినాయి. మరి దాంట్లో తీయలేరు వీళ్ళు. చూసారంటే ఇది సీలింగ్ హాలు వచ్చేసరికి ఇంతకుముందు సెల్ఫ్ లేకుండే ఈ సెల్ఫ్లు అనేది వీళ్ళు పెట్టించుకున్నారు. ఇది మొత్తం వచ్చేసరికి బెడ్రూము. పైన చూసుకోవచ్చు, చాలా పెద్ద స్పేస్ ఉంది. దీంట్లో మీరు సామాన్లు పెట్టుకోవచ్చు. పెద్ద షెల్ఫ్ ఇదైతే. మీ దగ్గర ఎన్ని సామాన్లు ఉన్నా దీంట్లో మంచిగా పెట్టుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు, వెంటిలేషన్కి రెండే ఉన్నాయి. పాతకాలం నాటివి తీయలేరు ఇల్లు. ఇది వర్క్ నడుస్తుంది, రీమోడల్. ఈ బెడ్రూమ్ సైజ్ వచ్చేసరికి ట్వంటీ ట్వెల్వ్ ఉంటుంది సైజు. సేమ్ అది ఉన్నట్టే పెద్దగా ఉంటుంది. మనం చూసుకోవచ్చు, రీమోడల్ అనేది చాలా మంచిగా చేశాము. మరి దీనికి బాత్రూమ్ లేకుండే బాత్రూమ్ అనేది ఇక్కడ ఎక్స్ట్రా వచ్చేసింది. బాత్రూమ్ టైల్స్ చూసుకోవచ్చు మీరు. బాత్రూమ్ టైల్స్ అయితే వీళ్ళు పూల పూల టైల్స్ వేసుకున్నారు. ఇలాంటి టైల్స్ మీరు వేసుకోవద్దు, లైట్ టైల్స్ వేసుకోవాలి. ఫ్లోరింగ్ ఇది చూసుకోవచ్చు. ఇవన్నీ బాత్రూంలో ఇలా ఉంది. దీనికి వెంటిలేషన్ ఇక్కడ ఇచ్చాడు. ఇది బాత్రూమ్ టైల్స్, బాత్రూమ్. ఇక్కడ వచ్చేసరికి షవర్, ఇక్కడ వచ్చేసరికి వాల్ మిక్చర్ వస్తుంది. మరి ఇక్కడ వచ్చేసరికి కుండ వస్తుంది. ఈయన మన బాయ్ యాదగిరి బాయ్, నిజాపల్లి యాదగిరి బాయ్. ఇది వచ్చేసరికి నగర్లో ఉంటుంది ఇల్లు. చూసుకోవచ్చు. ఇటు నుంచి ఇలాగా ఉంది. దీనికైతే పార్ట్ టూలో మెల్ల చూపిస్తా. పిఓపి వేసిన లపం వేసిన తర్వాత దీనికి పిఓపికి కాలేదు. అలాగే వచ్చారంటే మళ్ళీ చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి వాటర్ ప్రూఫ్ ఫ్రేమ్ ఇది.
హాల్లో సెల్ఫ్లు. ఇక్కడ వచ్చారంటే ఇది వచ్చేసరికి కిచెన్. ఇది కిచెన్ చూసుకోవచ్చు, మంచి విశాలంగా ఉన్నది, పాతకాలం నాటిదే. పైన చూస్తే ఏం లేదు, ఇక్కడ గుర్తుపట్టవచ్చు మీరు పాతకాలం నాటిదని. ఇలా ఉండే మొత్తం గోడలు మేము లప్పం వేసి దీన్ని ఇలా తీసుకొచ్చాము. ఇంకా చాలా నీట్గా తీస్తాం దీన్ని, కలర్ గిలర్ అయిన తర్వాత మళ్ళీ తీస్తాము. చూసుకోవచ్చు దీని టైల్స్ చూసుకోవచ్చు, మంచిగా ఉన్నాయి. దీని టైల్స్ అయితే కలర్ కలర్ పెట్టాడు, చూసుకోవచ్చు, స్మూత్ టైల్స్. ఇది వచ్చేసరికి షింకు బండ చూసుకోవచ్చు, ఇలా స్టీల్ పెడతారు వీళ్ళు. ఇలా మీరు సెలెక్ట్ చేసుకొని చాలా మంచిగా ఉంటుంది. ఇది వచ్చేసరికి మొత్తం కిచెన్ బండ. కిచెన్ సెల్ఫ్లు అనేది ఇన్ని ఉన్నాయి దీంట్లో, జర తక్కువ ఇచ్చుకున్నారు. సిలిండర్ పెట్టేదానికి ఆప్షన్ ఇక్కడ పెట్టవచ్చు. మరి దీనికి పూజ రూమ్ అయితే పక్కన ఇచ్చాడు, చూసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ, మన దేవుడు అనేది ఇక్కడ పెట్టుకున్నారు. ఇలా మంచిగా సింపుల్గా పెట్టుకున్నారు వీళ్ళైతే దేవుళ్ళు ఇలా మంచిగా పెట్టుకోవచ్చు బండల. ఇవన్నీ పూజకు సంబంధించిన షెల్ఫ్లు. చూశారంటే ఫ్రిడ్జ్ అయితే ఇక్కడ చిన్న ఫ్రిడ్జ్ అయితే దీంట్లో పెట్టుకోవచ్చు. పాతకాలం నాటి ఇల్లు, వెంటిలేషన్ అయితే చాలా మంచిగా ఉన్నది, చూసుకోవచ్చు. దీనిలో రూపు మీరు ఎన్ని సామాన్లైనా దీంట్లో పెట్టుకోవచ్చు, మస్తు టైల్స్ పడతాయి దీంట్లో. మరి చూడొచ్చు. ఇది వచ్చేసరికి మంచి వెంటిలేషన్ ఉన్నది. ఇక్కడ వచ్చేసరికి గల్లి వస్తుంది దీనికి, మీరు చూసుకోవచ్చు. ఎంత పాతకాలం నాటి ఇల్లు, టైల్స్ వేసి చాలా నీట్గా వేసుకున్నారు. అక్కడ వెళ్తే ఇంకో బాత్రూమ్ ఉంది. బ్యాక్ సైడ్ అయితే ఇలా స్టెప్స్ అయితే వీళ్ళు చేసుకున్నారు. పైకి ఎక్కొచ్చు దీంట్లోకి వెళ్ళి. మంచిగా వెంటిలేషన్ అయితే సూపర్గా ఉన్నది. ఇదైతే బట్టలు ఇక్కడ ఆరేసుకోవచ్చు మీరు. బయట కూడా దీనికి ఒక లో రూఫ్ ఇచ్చాడు. ఇది వచ్చేసరికి ఇక్కడ ఏందో స్పేస్, బట్టలు ఉతుక్కోవచ్చు, ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. ఇక్కడ కూడా లో రూఫ్ ఉంది, నేను ఇప్పుడే చూస్తున్నా దీన్ని. దీని టైల్స్ ఇలా ఉన్నాయి. బయట వాష్రూమ్ మంచిగా ఉన్నది. ఫ్లాట్ అయితే ఉన్న కాడికి చాలా మంచిగా ఉంటుంది ఇది, చూసుకోవచ్చు. టైల్స్ అయితే చాలా మంచిగా ఉన్నాయి. పాతకాలం నాటి ఇల్లు ఇదైతే రిమోడల్ చేశారు, గట్టిగా ఉన్నది గోడలు అయితే. ఇది టోటల్ వర్క్ ఈరోజు నడిచింది. సింగిల్ కోట్ లప్పము. రేపు వస్తే డబల్ వేస్తాం, మళ్ళీ వీడియో తీస్తాం, మళ్ళీ అప్లోడ్ చేస్తాం. అంతవరకు జై శ్రీరామ్. మా వీడియోకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఇంతవరకు మా వీడియో ముగుస్తుంది. గోడలు అనేది ఆరలేదు, ఆరిన తర్వాత డబల్ అనేది పెడతాము. ఇలా ఉంటే బుగ్గలు అనేది చాలా ఎక్కువ వస్తున్నాయి. ఇది వచ్చేసరికి మళ్ళీ రేపు మంచిగా ఫినిషింగ్ చేసి డబల్ కోట్ వేస్తాం. ఆరాలి బాగా, ఆరితేనే బాగా వస్తుంది. ఇది బెడ్రూము, ఇది కిచెను, ఇది కిచెను, ఇది బెడ్రూమ్. జై శ్రీరామ్.